పేదరికం ముందు ప్రతిభ గెలిచింది. ప్రతిభకు పేదరికం అడ్డురాదని మరోసారి రుజువైంది. చదువుకోవాలనే కోరిక ముందు తన కుటుంబం ఆర్థిక పరిస్థితులు మాత్రం ఆటంకం కాలేదు. పక్షవాతంతో తండ్రి మంచాన పడితే నిరాశ చెందలేదు. చికిత్సకయ్యే డబ్బులను కూడా పనులు చేస్తూ సమకూర్చాడు. మురికివాడ నుంచి ఉన్నత శిఖరాలకు అధిరోహించాడు. పనిచేస్తూ చదువుకొని ఉద్యోగం పొందాడు. తన ప్రతిభతో పేదరికాన్ని, అడ్డంకులను జయించి ఆర్మీ ఉద్యోగానికి ఎంపికయ్యాడు ఓ యువకుడు. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. Mumbai లోని ధారవికి చెందిన 26 ఏళ్ల ఉమేష్ ఢిల్లీరావు తన తెలివితేటలతో భారత సైన్యంలోకి ప్రవేశించి ఈ ఘనత సాధించాడు. తన తల్లి, సోదరితో సహా కుటుంబంలోని 9 మంది సభ్యులు చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో శనివారం జరిగిన పాసింగ్ అవుట్ పెరేడ్కు హాజరయ్యారు. అయితే ఆర్మీలో చేరడానికి ముందు ఉమేష్ పేదరికం, దురదృష్టం వెంటాడాయి. పెయింటర్ అయిన ఉమేష్ తండ్రి 2013లో పక్షవాతంతో మంచాన పడ్డాడు. గత మార్చిలో అతడు ఆర్మీ శిక్షణకు రిపోర్ట్ చేయాల్సిన ఒక రోజు ముందు గుండెపోటుతో మరణించాడు. కానీ దుఃఖాన్ని దిగమింగుకుని ఆర్మీ శిక్షణలో చేరాడు. 11 నెలల శిక్షణ పూర్తి కావడంతో శనివారం పాసింగ్ అవుట్ పెరేడ్ జరిగింది. ఉమేష్ విజయానికి ఆ కలే పట్టుదలనిచ్చింది. చదువుకుని ఉద్యోగం సాధించాలని నిశ్చయించుకున్న అతడు తల్లిదండ్రుల పరిస్థితి తెలిసి పనిచేసుకుంటూ విద్యను కొనసాగించాడు. టాటా ట్రస్ట్లు, పిఎఫ్ దావర్ ట్రస్ట్, మహాలక్ష్మి ట్రస్ట్ నుంచి స్కాలర్షిప్లతో పాటు స్థానిక సైబర్ కేఫ్లో పనిచేస్తూ చదువుకున్నాడు. బీఎస్సీ, ఎంఎస్సీ కంప్యూటర్స్ పూర్తి చేసిన తర్వాత టీఎస్సీఎస్లో 3 ఏళ్లు పనిచేశాడు. కుటుంబ బాధ్యత మొత్తం తన భుజాలపై వేసుకుని కుటుంబ పెద్దగా మారాడు. నేను టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో 3 ఏళ్ల పాటు పనిచేశాను. ఆ తర్వాత వారాంతాల్లో బ్రిటిష్ కౌన్సిల్లో పనిచేశానని చెప్పాడు అతను. ఎన్సీసీలో శిక్షణ రక్షణ దళాల్లో చేరాలని ఆసక్తిని పెంచింది. నేను 13 ప్రయత్నాల తర్వాత సర్వీసెస్ సెలక్షన్ బోర్డు పరీక్షల్లో అర్హత సాధించాను. సీక్రెట్ విషయం కాబట్టి నా పోస్టింగ్ గురించి చెప్పలేను. IT దళ యూనిట్లో అనుబంధంగా ఉన్నానని చెప్తే సరిపోతుందని పేర్కొన్నాడు. ధారవి చుట్టుముట్టే విపత్కర పరిస్థితుల గురించి కూడా ఉమేష్ తెలిపారు. ధారవిలో నిరుద్యోగిత రేటు అధికంగా ఉంది. నా విజయం ఆ ప్రాంతంలోని ఇతర యువకులను ఆర్మీలో చేరటానికి స్ఫూర్తి నింపుతుందని ఆశిస్తున్నాను. ప్రస్తుతం వారికి దాని గురించి పెద్దగా తెలీదు. చాలా మంది ప్రజలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. నేను యువతకు చెప్పాలనుకునేది ఒకటే, మీరు మీ జీవితంలో ఏదో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని కష్టపడి పనిచేస్తే దానిని తప్పకుండా సాధిస్తారు. అందుకు సిద్ధంగా ఉండండి, ముందుకు సాగండి. సమస్యలు, అవరోధాలు, అసమానతలను ఎదుర్కోండి. ఒకసారి పరీక్షల్లో తప్పిన నిరుత్సాహానికి గురి కావద్దు. చుట్టూ ఉన్న వారితో మాట్లాడండి, అది మీకు నిజంగా సహాయం చేస్తుంది అని ఉమేష్ అన్నారు. నిజంగా ఎన్ని కష్టాలు అనుభవించి ఉద్యోగం పొందిన ఉమేష్కు అభినందనలు.